ఇవేంది గంజాయి ముళ్ళ లెక్కున్నాయని ఆశ్చర్యపోతున్నా? అస్సలు పోకులు. ఎందుకంటే మా వాళ్ళు నాకు ఇంటికాడికి వెళ్ళి సామాను పంపించిళ్ళు. వాళ్ళకి ఎట్లా ప్యాక్ చేసుడో తెలియదు కాబట్టి ఆ ప్లాస్టర్తోని మొత్తం చుట్టే వరకు ఇట్లా కనిపిస్తున్నాయి. ఇందులో ఏమేమి ఉన్నాయో ఇక మీకు చూపెడుతున్నాడు వాళ్ళు. అయితే గల్ఫ్ దేశాలల్లో పనిచేసే అన్నలకు కానీ తమ్ముళ్ళకు కానీ రెండే రెండు విషయాలలో సంతోషం అనిపిస్తుంది. ఒకటి, నెల నెలకు జీతం ఎత్తుకునేటప్పుడు సంతోషం అనిపిస్తుంది. ఇక రెండోది, మన కోసం ఇంటికాడికి వెళ్ళి ప్రేమ కొద్దీ ఏమన్నా ఇట్లా అప్పుడప్పుడు సామాను పంపిస్తే సంతోషం అనిపిస్తుంది. ఇక మనం కూడా ఈ దేశాలలో ఉన్న వాళ్ళం ఇంటికి ఏమన్నా 10 రూపాయల వస్తువు కానీ 20 రూపాయల వస్తువు కానీ పంపిస్తే అబ్బా మా వాళ్ళు నాకు దేశంకి వెళ్ళి పంపించిండ్రా అని వాళ్ళకి కూడా మస్తు సంతోషం అనిపిస్తుంది. అందుకే ఇక్కడికి వెళ్ళి అక్కడికి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి పంపించుకుంటుంటాం. ఇక నేనైతే డ్రెస్సులు తెప్పించుకున్నాను, ఎందుకంటే నాకు యూనిఫామ్ అనేది వేసుకుంటందుకు ఉండదు, ఇష్టమైన డ్రెస్సులు వేసుకోవచ్చు కాబట్టి ఇంటికాడికి వెళ్ళి తెప్పించుకున్నాను. ఈడ కూడా మస్తు ఉంటాయి కానీ రేట్లు మాత్రం జబ్బెడు పొడుగున్నాయి, ఆ క్లారిటీ కూడా మంచిగా లేవు. రెండుసార్లు పిండంగానే ఒకసారి పిండంగానే కలర్ పోతుంది. అందుకే నేను ఇంటికాడికి వెళ్ళి తెప్పించుకున్నా. ఇగో రెండు నైట్ ప్యాంట్లు, రెండు హుడీస్ తెప్పించుకున్నా. వీటితో పాటు మా వాళ్ళు తొక్కులు పంపించిళ్ళు. ఇక తొక్కులు పంపించిళ్ళు, మా వాళ్ళని కష్టపెట్టేందుకు మరి అలేఖ్య చిట్టి పికిల్స్ ఉన్నది కదా అందులోకి వెళ్ళి ఆర్డర్ పెడతా అంటే మా వాళ్ళు అనబట్టే అలేఖ్య చిట్టి పికిల్స్ తినంతా పైసలు ఉన్నాయి నీ దగ్గర, నువ్వు ఇంకా మనం దేశం పోయినావు లైఫ్లో సెట్ కూడా కాలేవు, అద్దు ఎంత కష్టమైనా సరే మేమే చేస్తాం కానీ నువ్వు మాత్రం ఆర్డర్ పెట్టకన్నది. ఆలోచించి చూస్తే అది కూడా కరెక్ట్ అనిపించింది. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా. అలేఖ్య చిట్టి పికిల్స్ తినంటే లైఫ్లో మస్తు సెటిల్ అయి ఉండాలి. ఇక మీరు ఎవరైనా అలేఖ్య చిట్టి పికిల్స్ తినుంటే కామెంట్ చేయండి మరి టేస్ట్ ఎట్లుంటుందో. కానీ నాకు మాత్రం ఒకటే అనిపిస్తుంది, అలేఖ్య చిట్టి పికిల్స్ తినడానికైనా సరే లైఫ్లో మాత్రం సెట్ కావాలనిపిస్తుంది, కంపల్సరీ అవుతా.